ఒంగోలు ఆవులవారి విందు భోజనం హోటల్ దగ్గర రాయల్ ఓక్ ఎదురుగా నూతనంగా ఏడీఎంఎస్ షోరూంను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు రిబ్బన్ కట్ చేసి నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, ఒంగోలు ఉడా చైర్మన్ షేక్ రియాజ్ ముఖ్య అతిథులుగా పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో తాలూకా C I Vijayakrishna, two wheeler mechanic union state president Dayineni Dharma, A D M S adviser committee joint secretary J M D Ghouse Basha, A D M S core committee member Syed Khaja, Sheikh Srinu Basha, Sheikh Jani, Sheikh Shahjahan, Sheikh Hussain B తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒంగోలులో మన పాత బైపాస్లో భారత్ ఈ బైక్స్ ఏడిఎంఎస్ ఈ బ్యాటరీ బైక్స్ షోరూమ్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన మేయర్ గారు, మన రియాజ్ గారు అందరూతోటి, ఇంకా ఇక్కడ ఉండే పెద్దలందరితోటి కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. ఇది కామన్ పీపుల్కి ఉపయోగపడేటట్టుగా ఈ బైక్ని బ్యాటరీ బైక్ని చేయడం జరిగింది. ఇది యాభై వేల నుంచి రెండు లక్షల దాకా విలువ చేసే బైక్స్ అన్నీ ఉన్నాయి. అంటే ఏ టైప్ ఆఫ్ మోడల్ కావాలంటే ఆ టైప్లో. ఈరోజు ఇదివరకు క్యాంటికా, హోండా ఇవన్నీ కూడా మనం చూసాం. ఇది దగ్గర దగ్గర యాభై వేల బండి అయితే సెవెంటీ కిలోమీటర్స్ ఒకసారి ఛార్జ్ చేస్తే పోవచ్చు. పెద్ద వెహికల్ అయితే one twenty kilometres, one fifty kilometres వరకు రైడ్ చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అంటే ఎకానమీ పెట్రోల్ లేకుండా బాగా లో ప్రొఫైల్లో మనకి ఖర్చు లేకుండా ఉండేదాన్ని ఈరోజు ఈ సంస్థ తయారు చేసింది. ఇది దగ్గర దగ్గర అరవై తొమ్మిది షోరూమ్స్ మన ఏపీలో ఉన్నాయి. ఆల్ ఓవర్లో ఇండియా లెవెల్ కానీ అన్నీ కూడా చాలా షోరూమ్స్ ఈరోజు పెట్టి సక్సెస్ఫుల్గా ఈరోజు నడుపుతూ ఉన్నారు. ఇప్పటి వరకు బ్యాటరీ కానీ కానీ కండిషన్ బండి కానీ తీసుకున్న వాళ్ళంతా కస్టమర్స్ కూడా హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా ఎక్కడా కూడా మెయింటెనెన్స్ ప్రాబ్లం కానీ లేకపోతే ఏదైనా వెహికల్ ప్రాబ్లం కానీ లేకుండా ఈరోజు పూర్తిగా ఒక వెహికల్ ఈరోజు జరగటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన ఒంగోలులో కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఏదో మళ్ళీ పెట్రోల్ కొట్టించుకోవటం లేకపోతే ఇవన్నీ కూడా లేకుండా ఒక సర్వీస్ పాయింట్ కానీ ఒక మంచి దాంట్లో మన హుసేన్ బి ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయటం చాలా సంతోషం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. ఈ వెహికల్స్ మనకి బాగా మన అందుబాటులో ఉండేది, అంటే మెయింటెనెన్స్ లేకుండా మన అందుబాటులో ఉండేది కాబట్టి అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీంట్లో బుల్లెట్స్ ఉన్నాయి, పెద్ద బైక్స్ ఉన్నాయి, బుల్లెట్ టైప్లో ఉండే బైక్స్ ఉన్నాయి. అదేవిధంగా పెద్ద మనం హోండా ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. ఈ స్పోర్ట్స్ బైక్స్ కూడా ఆ టైప్ బైక్స్ కూడా పెట్టారు. ఆ తర్వాత తొందరలోనే కార్స్ కానీ ట్రాక్టర్స్ కానీ ఇవి కూడా బ్యాటరీస్ వచ్చే ఉన్నాయని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. ఇది పొల్యూషన్ కూడా ఎక్కడా కూడా పొల్యూషన్ లేకుండా ఈరోజు కూడా ఉపయోగపడటానికి ఈరోజు అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం కూడా పొల్యూషన్ లేకుండా చేయటానికి ఈరోజు బస్సెస్ కానీ ఇవన్నీ కూడా బ్యాటరీ బస్సెస్ తీసుకొస్తూ ఉన్నారు. అంటే ఎక్కడా కూడా ఈ పొల్యూషన్ ఇవన్నీ లేని ఇబ్బందులు లేకుండా ఉండాలనేదే ప్రభుత్వం కూడా తీసుకుంటుంది. కాబట్టి ఆ టైపులో తయారు చేసిన ఈ స్మార్ట్ బైక్స్ని తప్పకుండా కూడా అందరూ తీసుకోవాలి, అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు ఒక మంచిది మన హుసేన్జీ వాళ్ళ ఇక్కడ హజరత్ వాళ్ళంతా కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళ బంధువులకి, అదేవిధంగా షోరూమ్ కంపెనీ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా.
హజరత్ హజరత్.
తప్పకుండా బాగా సక్సెస్ అవుతుందని చెప్పేసి తెలియజేస్తూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ తప్పకుండా మంచి పేరు వస్తుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
ఈరోజు A D M S and bikes, smart bikes and smart citizen అనే కాన్సెప్ట్తో మరి ఇక్కడ ఓల్డ్ బైపాస్ సెంటర్లో మన గౌరవనీయులు మన ప్రీతమ నాయకులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారును వారి చేతుల మీదుగా స్టార్ట్ చేయడం, దానికి మమ్మల్ని కూడా కూడా చైర్పర్సన్ రియాజ్ గారిని మరి నన్ను కూడా ఆహ్వానించినందుకు మొదటగా వారికి ధన్యవాదాలు. అలాగే ఒక మంచి షోరూము ఏర్పాటు చేసినందుకు మరి వారిని మొదటగా అభినందిస్తున్నాను. ఇవి వీళ్ళ యొక్క వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మనకి రోజు రోజుకి పొల్యూషన్ ఎక్కువగా పెరిగిపోతుంది డీజిల్ అండ్ పెట్రోల్ వలన. అయితే దీని వలన గ్రీన్ మోడ్తో అంటే మేక్ ఎవ్రీ మైల్ గ్రీన్ అనేది వీళ్ళ కాన్సెప్ట్. మే అంటే ఏంటంటే అసలు మనం ఎక్కడికి వెళ్ళినా సరే పొల్యూషన్ అనేది లేకుండా ఉంటే అటు మన కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా పీల్చి మరి మనం మనుషులు మనం పెరుగుతూ ఉన్నారు, పెరుగుతున్న జనాభాకి అనుకూలంగా అనేక రకాలైనటువంటి వాహనాలు కూడా వచ్చినాయి.
ఉంది ఇంకొకటి ఏదో ఉంది.
అందులో ఈ మధ్యకాలంలో మరి అందరూ కూడా ఎలక్ట్రికల్ బస్సెస్ వచ్చినాయి, అలాగనే ఎలక్ట్రికల్ బైక్స్ కూడా లాంచ్ చేస్తే ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారు, అలాగే పొల్యూషన్ లేకుండా ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడ చిన్నగుంటూరు ఒకటి ఓపెనింగ్ ఉంది, దానికి పోయి కలెక్ట్ మూడు లేదా ఇప్పుడు
వీటన్నిటి అంతేకాకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ మైలేజ్.
ఏం పని ఉంది, వెళ్దాం.
ఇప్పుడు మనం ఛార్జ్ కనుక చేసినట్లయితే బ్యాటరీ ఒకసారి ఛార్జ్ కనుక చేసినట్లయితే దానికి ఒక దానికి అయ్యే ఛార్జింగ్ అయ్యే ఖర్చు పది రూపాయలే. దానికి కాను మరి వంద వంద మైళ్ళు తిరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అలాగనే మరి చిన్న బైక్స్ ఒకసారి మనము ఛార్జ్ చేస్తే యాభై కిలోమీటర్లు వస్తుంది. అలాగే పెద్ద బైక్స్కి అయితే ఇంచుమించుగా వన్ ఫిఫ్టీ my kilometres వరకు కూడా అది వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లేదంటే ఇంక దగ్గరలో ఎక్కడైనా సరే ఛార్జింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది.
ఇది అప్గ్రేడ్ ఇప్పుడు ఫస్ట్ మనం ఓపెన్ చేసింది ఒకటి యాభై.
ఇవన్నీ కూడా త్వరలోనే ఫిల్లింగ్ స్టేషన్స్ ఎలాగైతే వచ్చినాయో అలాగనే ఇక్కడ బ్యాటరీ ఛార్జింగ్ స్టేషన్స్ కూడా వస్తాయి. కాబట్టి మరి ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలన్నా, తక్కువ ఖర్చుతో మనం ఎంత దూరమైన ప్రయాణం చేయాలన్నా, అలాగనే మరి స్మార్ట్గా ఉండడానికి మంచి అవకాశం కాబట్టి దీన్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ, ముఖ్యంగా యూత్ని, ఆడపిల్లలు కూడా ఇప్పుడు కాలేజీ పిల్లలు కూడా బాగా అందరూ బైక్ల మీద వెళ్తున్నారు. లోకల్గా తిరిగేటప్పుడు మనకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా యూజ్ చేసుకోమని చెప్పి మనము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మరి ఏదో ఎవరైతే ఇక్కడ ఈ యొక్క షోరూమ్ని స్టార్ట్ చేశారో వాళ్ళకి మరొకసారి నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఏడి ఎంఎస్ బైక్స్ ఒంగోలు పాత బైపాసులో స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించడం, దానికి మేయర్ గారు గంగాడ సుజాత గారు మేము అందరం కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఈ యాజమాన్యం అయినటువంటి షేక్ హసన్ బీ గారికి ముందుగా నా అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి పరిశ్రమలు ఒంగోలు నగరంలో ఇంకా రావాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పొల్యూషన్ ఎంత ఎక్కువగా ఉందో మనందరం కూడా చూస్తున్నాం. ఇలాంటి పరిశ్రమల నుంచి ఈ మంచి బైకులు తీసుకొచ్చి అందరికీ కూడా ఉపయోగపడే బైకులు దీంట్లో ఉన్నాయి. ఇది వ్యాపారస్తులకు కానీ రైతులకు కానీ అందరికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఈ బైక్స్ ఉన్నాయి కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఒంగోలు నగరంలోనే కాకుండా ఇంకా జిల్లాలో కూడా అనేక చాట ఈ సంస్థలు ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఎండి గౌస్ బాషా గారికి, సయ్యద్ ఖాజా గారికి, దాయినేని ధర్మా గారికి, వీళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, ఆ భగవంతుడు ఇలా వ్యాపారంలో భగవంతుడు అందరికీ అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
డాక్టర్ శ్రీను భాష గారు, ఉడా చైర్మన్ షేక్ రియాజ్ గారు, sir come on to the
నాన్న కొంచెం వెనకన్నా, కొంచెం వెనక.
municipal Ongole municipal commissioner Koduri Venkateswararao గారు, sir come on to the dais.
బాబుగారే. ఆ, ఆ. ఆ?
Ongole town C I P Vijay Kumar గారు, sir come on to the dais. A D M S advisor committee joint secretary doctor J M D Ghouse గారు, sir please come on to the dais.
మేస్త్రి కొద్దిగా వెనక్కి పెట్టుకుని.
Sadbai గారు బొకే అందించవలసిందిగా కోరుతున్నాం.
ప్రమాదకరంగా ఉంది ఇదంతా. రా రా రావాలి, పక్కకి రావాలన్నా.
మీ పేరు?
ఓకే. మీడియా మిత్రులందరికీ నమస్కారాలండి. నా పేరు సయ్యద్ ఖాజా. నేను All India A D M S core committee మెంబర్ని. మా కంపెనీ ఏడిఎంఎస్ గత ఆరు సంవత్సరాల నుంచి మన ఇండియాలో దిగ్విజయంగా నడుస్తుంది. ఎనిమిది మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ తోటి, పదహారు వందల పైగా షోరూమ్ తోటి, పద్దెనిమిది రకాల మోడల్స్ బైక్స్ అండ్ స్కూటర్స్, తర్వాత ఆటో, ట్రాక్టర్, కారు ఇవన్నీ కూడా రాబోతున్నాయి త్వరలో. మరి ఈరోజు ఈ ఒంగోలు పట్టణంలో, సారీ ఒంగోలు సిటీలో మా ఏడిఎంఎస్ షోరూమ్ ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మన గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దనరావు గారు, సిటీ మేయర్ గంగాడ సుజాత గారు, ఉడా చైర్మన్ రియాజ్ గారు, మిగతా అతిరథ వ్యక్తులతో అందరితోటి ఈరోజు ఘనంగా షోరూమ్ ప్రారంభించుకున్నాం. మరి ఎలక్ట్రికల్ బైక్స్ వల్ల ఉపయోగాలు మీ అందరికీ తెలిసిందే. పది రూపాయల ఖర్చుతోటి వంద కిలోమీటర్లు ప్రయాణం చేయొచ్చు.
సార్ సార్ ఎవరు అది ఏదో చేశారు ఇక్కడ. ఇప్పుడు మనం వంద కిలోమీటర్లు ప్రయాణం చేయాలంటే రెండు లీటర్ల పెట్రోల్ పోయాల్సి ఉంటుందండి. ఇక్కడ మన ఎలక్ట్రికల్ వాహనాల్లో పది రూపాయలు ఎలక్ట్రికల్ కరెంటు ఖర్చుతోటి మనం వంద కిలోమీటర్లు ప్రయాణం చేయొచ్చు. మనం వ్యక్తిగతంగా ఆదాయాన్ని పొందొచ్చు. తర్వాత రెండో ఆదాయం పర్యావరణ కాలుష్యాన్ని కాపాడుతామండి. ఈ ఎలక్ట్రికల్ వాహనాలు వాడడం వల్ల ఎలాంటి పొల్యూషన్ ఉండదు, జీరో పొల్యూషన్. తర్వాత మూడో అతిపెద్ద ఉపయోగం ఏంటంటే ఈ పెట్రోల్ డీజిల్ అనేది మన ఇండియాలో దొరికే వస్తువు కాదు, మనం విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాము. ఈ దిగుమతి విలువ ఒక సంవత్సరానికి పదహారు లక్షల కోట్ల రూపాయల డబ్బు మన డబ్బు విదేశాలకు తరలిపోతూ ఉంది. మనం అందరం దేశ పౌరులందరం బాధ్యత తీసుకొని ఈ ఎలక్ట్రికల్ వాహనాలు వాడడం ద్వారా వ్యక్తిగతంగా ఆదాయాన్ని పొందొచ్చు, సొసైటీకి మేలు జరిగే విధంగా పర్యా పర్యావరణ కాలుష్యాన్ని కాపాడొచ్చు. మన దేశ సంపద ఈ పదహారు లక్షల కోట్ల రూపాయలు బయటకు వెళ్లకుండా మనం మిగుల్చుకుంటే ఆ డబ్బును ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు ఉపయోగించుకోవడం ద్వారా మన భారతదేశాన్ని ప్రపంచ పటంలో నంబర్ వన్గా తీసుకెళ్లే దాంట్లో భాగంగా ఈ ఎలక్ట్రికల్ ఆటోమొబైల్ రంగం అనేది ఎంతైనా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజలందరికీ నా విన్నపం ఏమంటే మీరందరూ కూడా ఎలక్ట్రికల్ వాహనాలు వాడండి, దేశాన్ని సొసైటీని కాపాడండి, పర్యావరణాన్ని కాపాడవలసిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నెలల నుంచి ఐదు షోరూమ్లు ఓపెనింగ్ చేసుకుంటూ ఈరోజు ఎనభై ఐదో షోరూమ్ ఓపెనింగ్ చేస్తున్నాం. అయితే ఈ సంస్థలో ఐదు షోరూమ్లు ఉన్నాయి. లక్కీగా ఏంటంటే ఎనభై ఐదు నెంబర్ దీనికే వచ్చింది, నా నా నెంబర్ ఎనభై ఐదు కూడా దీనికే రావడం. అయితే ఈరోజు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ జనార్దన్ రావు జనార్దన్ రావు గారు ఈరోజు వారి సువర్ణ హస్తాలతో ఏడిఎంఎస్ ఈ బైక్స్ జరిగింది. మా దగ్గర ఇరవై రకాల వాహనాలు ఉన్నాయి, స్కూటర్స్ ఉన్నాయి, బైక్స్ ఉన్నాయి, హై స్పీడ్ వెహికల్స్ ఉన్నాయి, అనగా స్పోర్ట్స్ వెహికల్స్ ఉన్నాయి, లో స్పీడ్ వెహికల్స్ ఉన్నాయి, రిజిస్టర్డ్ వెహికల్స్ ఉన్నాయి. అంటే అనగా వారు కూడా నడపడానికి కోసం కేంద్ర ప్రభుత్వ అనుమతులతో అన్రిజిస్టర్డ్ వెహికల్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. యాభై రూపాయల ధర నుంచి లిథియం అయాన్ బ్యాటరీ, ఈ లిథియం అయాన్లో యాభై వేలు ఎవరు అమ్మలేరండి. ఎందుకంటే లెడ్ బ్యాటరీలో లక్షకు మూడు అమ్మే వాళ్ళు చూశారు చూసుంటారు. కానీ లిథియం అయాన్ బ్యాటరీ కాస్తే ఇరవై ఎనిమిది వేల రూపాయలు. అలాంటి బ్యాటరీ వేసి, ఫైర్ ప్రూఫ్ బ్యాటరీ వేసి మనము the best motor Bosch company motor వేసి, the best controller వేసి, the best wiring చేసి ఇప్పటికి నాలుగు లక్షల యాభై వేల మా కస్టమర్లతో పదహైదు వందల ఎనభై ఐదు షోరూంలతో, ఆరు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో, ఏడు ఫ్యాక్టరీలతో, ఇరవై మూడు రకాల లైసెన్సులతో మేము టూ వీలర్లలో భారతదేశంలో టాప్ త్రీకి పోవాలని క్రమాన ఈరోజు టాప్ ఫోర్టీన్లో ఉన్నాం. మేము ద్విచక్ర వాహనాలే కాదు, మా దగ్గర ఆటోలు ఉన్నాయి, ప్యాసింజర్ ఆటో ఉంది, లగేజ్ ఆటో ఉంది. ఇవి కాకుండా మాది ఎలక్ట్రికల్ అంటే బ్యాటరీతో నడవ నడవబోయే మా దగ్గర ట్రాక్టర్ కూడా రెడీ అయింది. సూర్యరశ్మితో పగులుపూట, అనగా సోలార్తో పగలుపూట, నైట్ టైం బ్యాటరీతో నడిచే మా దగ్గర ట్రాక్టర్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయి కేంద్ర ప్రభుత్వ అనుమతుల కోసం వెయిట్ చేస్తున్నాం. ఇది కాకుండా మా దగ్గర ఒకసారి ఛార్జింగ్ పెడితే ఏడు వందల నుంచి వెయ్యి మైలేజ్ ఇచ్చే కార్ రెడీ అవుతా ఉంది సార్, are and డిలో ఉంది. అది నెక్స్ట్ ఇయర్ తర్వాత మేము లాంచ్ చేయబోతున్నాం. ఇవే కాక మా కంపెనీ బస్సు, టిప్పరు, జేసీబీలు కూడా మ్యానుఫ్యాక్చర్ చేసే క్రమాన రెండు వేల ఇరవైలో మొదలైంది. రెండు వేల ముప్పైని టార్గెట్ పెట్టుకొని ఒక విజన్ మీద పనిచేస్తున్న ఏడిఎంఎస్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ గౌరవ ఎండి అశోక్ మహాదేవ్ తంగడి గారు, ఆ సంస్థ వైస్ చైర్మన్ షాహిన్ సయ్యద్ మేడం గారు, వీరిద్దరి ఆధ్వర్యాన గత ఆరు సంవత్సరాల నుంచి హ్యాపీ కస్టమర్స్తో పాటు భారత ప్రభుత్వ అన్ని రకాల అనుమతులతో మేము ఇంకా ఐదు ఫ్యాక్టరీలు, ప్రతి రాష్ట్రానికి ఒక ఫ్యాక్టరీ ప్రతి క్రమాన ధార్వాడ్లో రెండు ఫ్యాక్టరీలు, ధూలియా మహారాష్ట్రలో ఒక ఫ్యాక్టరీ, అజ్మీర్ రాజస్థాన్లో ఫ్యాక్టరీ, కొచ్చిన్ కేరళలో ఒక ఫ్యాక్టరీ, ఇవి కాకుండా ఇంకా ఐదు ఫ్యాక్టరీలు వర్క్ జరుగుతున్నాయి. ప్రతి రాష్ట్రంలో ఒక ఫ్యాక్టరీ పెట్టాలని క్రమాన మేము ఆ ప్రజలకు అందుబాటులో తేవడానికి కోసం కాలుష్య రహిత భారతదేశాన్ని నిర్మించే క్రమంలో సమిధులమై అడుగులు వేస్తూ కాలుష్య రహిత భారతదేశాన్ని నిర్మించే క్రమాన ప్రభుత్వ అనుమతులతో ఈ యొక్క వ్యవస్థను, సంస్థను, సమస్త భారతదేశాన్ని పరిచయం చేసుకుంటూ ముందుకు పోతున్నాం. కావున యావత్ మంది ఒంగోలు ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మా బండి మారితే బతుకు మారుతుంది అన్న క్యాప్షన్ కూడా ఉంది. అనగా మా బండి ఎటువంటి అడ్వర్టైజ్మెంట్ వ్యవస్థ మా దగ్గర లేదు. ఆ వ్యవస్థను మేము అదే అడ్వర్టైజ్మెంట్ చేసే బాధ్యతలను ప్రజలకే ఇచ్చేసి, ప్రజలు అడ్వర్టైజ్మెంట్ చేస్తే ఈ హీరోలకు హీరోయిన్లకు ఇచ్చే రెమ్యునరేషన్ కూడా మేము ఇచ్చుకుంటా ముందుకు పోతున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ బండి మారితే బతుకు మారుతుంది అన్న విషయాన్ని గుర్తించండి. సక్సెస్ఫుల్గా మనందరం ఈ యొక్క బిజినెస్ని ముందుకు తీసుకుపోదాం. మా దగ్గర ఉన్న ద్విచక్ర వాహనాలు కాదు, ఆటోలే కాదు, ఇన్వర్టర్లు కూడా ఉన్నాయి, టీవీలు ఉన్నాయి మా దగ్గర. ఇక అంటే ప్రస్తుతం మనం ఓపెన్ చేసింది two wheeler showroom. Very soon మనం auto showroom, tractor showroom, car car showroom, ఆటోల షోరూమ్, ఇది కూడా ఇన్వర్టర్ల షోరూమ్ కూడా, టీవీల షోరూమ్ కూడా మనం ఇదే ఒంగోలుకి తేబోతామని మీ అందరి మీ అందరికీ తెలుపుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన, ఈ యొక్క సందేశాన్ని తెలపడానికి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఒంగోలు పట్టణ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రజలు కూడా అవకాశాన్ని వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను.